నంద్యాల జిల్లా ఎస్పీ సార్ మరియు నంద్యాల ఏఎస్పి జావలి మేడం యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ అనుమతులు లేకుండా ఉన్నటువంటి టపాకాయల షాపుల మీద రైడ్స్ నిర్వహించడం జరిగింది అందులో భాగంగా మన ఒంటౌన్ పరిధిలోని చిత్తలూరు వాది వీధికి చెందినటువంటి కృష్ణమోహన్ అనే పర్సన్ ఇంట్లో సుమారు ముప్పై వేల రూపాయల విలువగల టపాకాయలు అనుమతులు లేకుండా పెట్టుకున్నారన్న సమాచారంతో ఆ ఇంటి మీద రైడ్ చేసి ఆ ముప్పై వేల రూపాయల టపాకాయలు స్వాధీనంలోకి తీసుకున్నాము అతని మీద ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాము ప్రాపర్టీని అంతా టబాకాయల్ని మొత్తం స్టేషన్ తీసుకొని వచ్చి ఇక్కడ నుండి భద్రత దృష్ట్యా గోడను మబ్బం జరిగింది ఈ అందరికీ వ్యాపారస్తులకి అందరికీ పోలీసు తరఫున విజ్ఞప్తి ఏమంటే ఎవరైనా సరే ఎటువంటి అనుమతులు లేకుండా ఈ పేలుడు సంభవించేటువంటి ఈ టపాకాయల్ని ఎక్స్ప్లోజివ్స్ని పెట్టుకోవడం అన్నది ఇది చట్టరీత్యా నేరం కాబట్టి అటువంటి వాటిపైన మేము కఠినంగా చర్యలు తీసుకుంటాము ప్రజల భద్రత దృష్ట్యా సో వారికి కేటాయించినటువంటి లైసెన్స్ ఉన్నటువంటి షాపులలో మాత్రమే వాళ్ళు ఈ టపాకాయల్ని భద్రపరచుకోవడము వ్యాపారం చేయడం ట్రాన్స్పోర్టేషన్ చేయాలా అంతేగాని ఎటువంటి అనుమతి లేకుండా ఇల్లీగల్గా పెట్టుకుంటే వాళ్ళ మీద చడపగాలని చర్యలు తీసుకుంటాము ఈ అందరూ దీనికి సహకరించాలని చెప్పేసి అటువంటి సమాచారం ఎవరి దగ్గరైనా ప్రజల దగ్గర ఉంటే ఇమీడియట్గా కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఎస్ఎచ్ఓస్కి తెలియజేయాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం థ్యాంక్ యూ